హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీ హిస్టరీ అనగానే ఇటు జనరల్ స్టడీస్లో కొంత ప్రాధాన్యత అయితే ఉంది. దానికి సంబంధించి ఆంధ్ర మహాసభలు ఎక్కడ జరిగాయి, ఆంధ్ర మహిళా సభలు ఎక్కడ జరిగాయి, ఏ సంవత్సరం జరిగాయి, ఎవరు అధ్యక్షులుగా ఉన్నారు అనేటువంటివి ఒక బిట్ అయితే ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ యొక్క ఆంధ్ర మహాసభలు ప్రథమంగా జరిగినటువంటి ఒక ఐదు మహాసభలకు సంబంధించినటువంటి అధ్యక్షుల గురించి, అవి ఏ ప్రదేశాల్లో జరిగాయి అనేటువంటి వాటి గురించి కూడా ఈ మధ్యకాలంలో మనకి ప్రశ్నలు అడుగుతున్నారు ఫ్రెండ్స్. వాటి గురించి ఒకసారి చూద్దాం. ఆంధ్ర మహాసభలు ఎందుకు జరుగుతున్నాయంటే, మరి మద్రాసు రాష్ట్రంలో మనం నలభై పర్సెంట్ జనాభా ఉన్నప్పటికీ యాభై ఎనిమిది పర్సెంట్ మన యొక్క ప్రదేశం తెలుగువారి యొక్క విస్తీర్ణం ఉన్నప్పటికీ కూడా మనకి ఎటువంటి విలువ లేదనమాట. మంచి ఉద్యోగాలన్నీ కూడా తమిళులే తీసుకుంటున్నారు. మరి ఆ సందర్భంగా ఈ యొక్క ఆంధ్రులకు ఒక సపరేట్ రాష్ట్రం కావాలనేటువంటి ఆకాంక్షతో ఏర్పడినటువంటి సభలే ఈ యొక్క ఆంధ్ర మహాసభలు అన్నమాట. మొదట సాహిత్య సమావేశాల రూపంలో ప్రారంభమై తర్వాత రాష్ట్రోద్యమం గురించి ఉద్యమించడం కూడా జరిగిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనకి జనరల్గా పంతొమ్మిది వందల పదిహేడులో పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో, అంటే గుంటూరు జిల్లా, పాత గుంటూరు జిల్లా, ఇప్పుడు ఇది ప్రస్తుతం జిల్లా హెడ్ కే క్వార్టర్ అన్నమాట. ఈ యొక్క ప్రథమ ఆంధ్ర మహాసభ కూడా జరగడం జరిగింది. దీనికి బిఎస్ శర్మ గారు కూడా అధ్యక్షులుగా ఉన్నారన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగిందంటే గుంటూరు జిల్లాలోని బాపట్ల గ్రామంలో బిఎస్ శర్మ అధ్యక్షతన జరిగిందన్నమాట. ఎప్పుడు జరిగిందని కూడా అడుగుతారు, పంతొమ్మిది వందల పదమూడులో. ఓకే, కొన్ని పుస్తకాల్లో గుంటూరు అని ఉంది, గుంటూరు జిల్లాలోని బాపట్ల ఆ రోజుల్లో, ఇప్పుడు బాపట్ల కూడా ఒక జిల్లా అయిపోయింది. పంతొమ్మిది వందల పద్నాలుగులో మరి ఈ యొక్క ఆంధ్ర మహాసభ బెజవాడలో లేదా విజయవాడలో జరిగింది. దీనికి ఎవరు అధ్యక్షులంటే న్యాపతి సుబ్బారావు అనేటువంటి ఆ వ్యక్తి కూడా దీనికి అధ్యక్షత వహించడం కూడా జరిగిందన్నమాట. న్యాపతి సుబ్బారావు ఇక్కడే తీర్మానం కూడా ప్రవేశపెట్టడం జరిగిందన్నమాట. ఓకే, మూడోది పానగల్లు రాజావారు అధ్యక్షత వహించడం జరిగింది, విశాఖపట్నంలో జరిగిందన్నమాట. నాలుగోది వచ్చేసి పంతొమ్మిది వందల పదహారులో కాకినాడలో జరిగింది, మాచర్ల రామచంద్రరావు అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ రెండు కూడా శాతో స్టార్ట్ అవుతాయి అన్నమాట. శర్మ, సుబ్బారావు, ఈ రెండు కూడా ఆర్తో రా రాతో స్టార్ట్ అవుతాయి, రాజావారు, రామచంద్రరావు అన్నమాట. ఇక పంతొమ్మిది వందల పదిహేడు నెల్లూరు ఐదవ మహాసభ ఎక్కడ జరిగిందంటే, ఎన్నో సభ అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకటోది పంతొమ్మిది వందల పదమూడు ఒకటోది బాపట్లలో, రెండోది బెజవాడ, మూడోది విశాఖపట్నం, నాలుగోది కాకినాడ, ఐదోది నెల్లూరు అన్నమాట. కొండా వెంకటప్పయ్య పంతులు దీనికి అధ్యక్షత వహించడం కూడా జరిగింది. ఇక ఆరోది మరలా గుంటూరులోనే జరగటం జరిగింది. ఇంతకుముందు బాపట్లలో అంటే గుంటూరు జిల్లాలో జరిగింది, ఇప్పుడు గుంటూరు హెడ్ క్వార్టర్లోనే జరిగింది. కాశీనాథ నాగేశ్వరరావు పంతులు అనేటువంటి వ్యక్తి దీనికి అధ్యక్షత వహించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ ఐదు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఎగ్జామ్స్లో అడిగినటువంటి నేను ఒకసారి అడుగుతాను.
మొట్టమొదటి ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది అని అడిగాడు, బాపట్లలో జరిగింది. అదేవిధంగా బెజవాడలో జరిగినటువంటి ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించినది ఎవరు అని కూడా అడగటం జరిగిందనమాట. దానికి న్యాయపతి సుబ్బారావు పంతులు. అదేవిధంగా నెల్లూరులో జరిగినటువంటి ఆంధ్ర మహాసభకు ఎవరు అధ్యక్షత వహించారు అని కూడా అడిగారు, కొండ వెంకటప్పయ్య అనమాట. సంవత్సరాలు పంతొమ్మిది వందల పదమూడు బెజవాడ, బాపట్ల, బెజవాడ, విశాఖపట్నం, కాకినాడ, నెల్లూరు. ఈ ఐదు గుర్తుపెట్టుకోండి, ఈ ఐదుటి మీద అడుగుతున్నారు. మిగతాయి కూడా మనం ఒకసారి చూద్దాం. కడప వచ్చేసరికి పట్టాభి రామారావు, ఇక అనంతపురము గాడ్చర్ల హరి సర్వోత్తమరావు, ఇది ఒకటి కూడా గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగులో మద్రాసు వచ్చేసి కట్టమంచి రామలింగారెడ్డి, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. కట్టమంచి రామలింగారెడ్డి అనేటువంటి ఆయన, ఇతను మొదటి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేయడం జరిగిందన్నమాట మన యొక్క ఆంధ్ర కాలేజీకి. కట్టమంచి రామలింగారెడ్డి గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా మనకు ముప్పై ఏడులో రజోత్సవ సమావేశాల కోటిరెడ్డి, కె కోటిరెడ్డి, తెలంగాణకు చెందినటువంటి వ్యక్తి కూడా ఇతను ఈ యొక్క సభకు అధ్యక్షత వహించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఇది అడిగాడు ఫ్రెండ్స్ ఒకసారి. పంతొమ్మిది వందల ముప్పై సర్వేపల్లి రాధాకృష్ణ ఎప్పుడు ఆంధ్ర మహాసభలకు అధ్యక్షత వహించాడని అడిగాడు, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అన్నమాట. ఓకే, ఇవి మరి దీనికి సంబంధించి ఇంకా ఆ సమావేశాలు ఏమి జరిగాయో ఒకసారి వివరణ చూద్దాం. రివిజన్ లాగా చూడండి. ఇక్కడ చూస్తే మనకు పంతొమ్మిది వందల పదమూడులో ఆంధ్ర మహాసభ గుంటూరు జిల్లా బాపట్లలో బిఎన్ శర్మ అధ్యక్షతన జరిగింది. ఈ సభలో కొన్ని ముఖ్యమైన తీర్మానాలు కూడా తీసుకున్నారు. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం ఉండాలని వేమవరపు రామదాసు తీర్మానం చేశారు. పట్టాభి సీతారామయ్య అధ్యక్షతన ఆంధ్ర కాన్ఫరెన్స్ స్టాండింగ్ కమిటీ ఏర్పాటైందన్నమాట. ఇవి కూడా అక్కడ జరిగినటువంటివి. ఇక రెండవ ఆంధ్ర మహాసభ కానీ గమనిస్తే పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ పదకొండవ తేదీ విజయవాడ లేదా బెజవాడలో జరిగింది. దీనికి న్యాయపతి సుబ్బారావు అధ్యక్షత వహించడం కూడా జరిగిందన్నమాట. విశాఖపట్నంలో ఓడరేవు, వ్యవసాయ ఆరోగ్య కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాలు నిర్మించాలని కూడా అనుకున్నారన్నమాట. ఓకే, మూడోది కానీ గమనించినట్లయితే మనం ముందుగానే చెప్పుకున్నట్లు మూడోది ఎక్కడ బాపట్ల మొదటిది, రెండోది వచ్చేసి బెజవాడ లేదా విజయవాడ, మూడోది వచ్చేసి విశాఖపట్నం అన్నమాట. ఓకేనా? పదకొండు తెలుగు జిల్లాలతో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలని కూడా తీర్మానించారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఏడు కోస్తా జిల్లాలు, నాలుగు రాయలసీమ జిల్లాలు, మొత్తం కలిపితే పదకొండు జిల్లాలు అనమాట. ప్రస్తుతం మరి పాత జిల్లాలు పదమూడు అయితే మరి పన్నెండో జిల్లాగా ఏం ఏర్పడింది, పదమూడవ జిల్లాగా ఏం ఏర్పడిందని కనుక గమనించినట్లయితే మనకు ప్రకాశము, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కూడా ఏర్పాటు ఏర్పడటం జరిగింది. తర్వాత కాలంలో మనకు విజయనగరం, ఏర్పడటం కూడా జరిగిందన్నమాట. విజయనగరము కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలు ఇవి: విజయనగరము, ప్రకాశము, రంగారెడ్డి. నాలుగోది వచ్చేసి కాకినాడ, ఐదోది వచ్చేసి నెల్లూరు. ఈ ఐదు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు కలుద్దాం. పెద్ద మనుషుల ఒప్పందము ఎప్పుడు జరిగింది, అదేవిధంగా శ్రీబాగ్ ఒడంబడిక ఎప్పుడు జరిగింది, ఎవరెవరి మధ్య జరిగింది కూడా మన వీడియోలు చేస్తున్నాను. వీటి మీద కూడా ప్రశ్నలు అడుగుతారు. పెద్ద మనుషుల ఒప్పందము ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై తేదీన ఇటు తెలంగాణ మరియు ఆంధ్ర పెద్దలకు జరిగిందన్నమాట. అదే శ్రీబాగ్ ఒడంబడిక రాయలసీమ, కోస్తాంధ్ర వారికి జరిగింది. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఏడు శ్రీబాగ్ ఒడంబడిక జరిగింది. ఇది శ్రీబాగ్ అనేటువంటి హౌస్ కాశీనాథుని నాగేశ్వరరావు ఇంట్లో జరిగింది. ఇక్కడ హైదరాబాద్ హౌస్లో ఢిల్లీలో పెద్ద మనుషుల ఒప్పందం కూడా జరిగింది. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. Okay friends, please subscribe. Thank you.